హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. మా పాపకు హాఫ్ సారీ కొరకు నేను క్లాత్ తీసుకున్నాను. క్లాత్ ఏంటి అంటే జార్జెట్లో తీసుకున్నాను. అది కూడా మీటర్ లాగా తీసుకున్నాను. మీటర్ లాగా అంటే మనకి నచ్చిన కలరు, నచ్చిన డిజైన్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది, కానీ మనకు నచ్చినట్టు మనం సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు కదా. నేను ఎలా ప్లాన్ చేశానంటే మొత్తము బ్లౌజు, లెహంగా, చున్నీ ఒకటే లాగా కావాలని సెట్ చేశానండి. కానీ నాకు చున్నీ మాత్రము దొరకలేదు. అందుకని నేను ఇంకా జార్జెట్లోనే, ఎందుకంటే లెహంగా బ్లౌజ్ మొత్తం జార్జెట్ కాబట్టి చున్నీ కూడా నేను జార్జెట్లోనే తీసుకున్నాను. అది ఏ విధంగా తీసుకున్నాను అనేది చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. మళ్ళీ ఇది అంటే నాకు సేమ్ దొరకలేదని చెప్పాను కదా, సేమ్ దొరకకపోతే నేను వైట్లో తీసుకున్నాను. వైట్ జార్జెట్, అది కూడా థ్రెడ్ వర్క్ వచ్చే విధంగా తీసుకున్నాను. దాన్ని నేను ఇప్పుడు డై చేపియాలి. డై చేపిస్తే ఎంత మీటర్ పడుతుంది, ఎలా చేస్తారు అంటే 2 కలర్ కూడా చేస్తారా, 3 కలర్ కూడా చేస్తారా, ఒకటే కలర్ చేస్తారా అనేది నేను వీడియోలో చూపిస్తాను. నేను అక్కడికైతే షాప్కి అయితే వెళ్తాను. ఈ క్లాత్ అయితే తీసుకొచ్చి చాలా డేస్ అయితే అవుతుందండి. ఇంకా అంటే దగ్గర దగ్గర ఒక 6-7 మంత్స్ అయితే అవుతుంది. కానీ దాన్ని అలాగనే పెట్టాను, ఎందుకంటే ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళు కూడా ఏం లేవు కదా అన్నట్టు అలా పెట్టేశాను. సరే ఇప్పుడు దీన్ని ఇంకా ప్లాన్ చేద్దామని చాలా రోజులు, ఎన్ని రోజులు దాచి పెడదామని ఇంకా అలా అయితే నేను ఇప్పుడైతే దీన్ని షాప్కి అయితే వెళ్తున్నాను. ఎలా వచ్చిందంటే ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇప్పుడు మొత్తము ఇదేనండి పాపకైతే తీసుకున్నది లెహంగా. నేను జార్జెట్లో తీసుకున్నది. మొత్తం ఈ కలరు నాకు బాగా నచ్చింది ఈ కలర్లో. ఇది ఎంత తీసుకున్నానంటే 4 మీటర్ల నర తీసుకున్నానండి. ఎక్కువ గేరా రావాలంటే 4.5 మీటర్లు తీసుకుంటే సరిపోతుంది. బ్లౌజుకు నేను 1 మీటర్ తీసుకున్నాను, ఎందుకంటే హాఫ్ మీటర్ కూడా తీసుకోవచ్చు. కానీ డిజైన్ లాగా మనం ఏమైనా ప్లాన్ చేసుకున్నాం అనుకో, తీసుకున్నప్పుడు కొంచెం తక్కువ తీసుకొని మళ్ళీ బ్లౌజ్ కుట్టేటప్పుడు కొంచెం డిజైన్గా మనం మార్చినప్పుడు క్లాత్ లేదనుకో ఇబ్బంది పడతాం కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మొత్తము 5 మీటర్లు అండి, 5 మీటర్లన్నర. ఇది జార్జెట్లో థ్రెడ్ వర్క్ అండి. మొత్తము ఇక్కడ మీకు చూపిస్తాను. మొత్తము ఈ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, చిన్న చెమ్కీ అండి, చిన్నదంటే చిన్నది. ఇది మొత్తము గొలుసు కుట్టు, గొలుసు కుట్టు మీద చిన్న చెమ్కీ వచ్చింది. ఇది ఇక్కడ వరకు హాఫ్ వరకు ఈ విధంగా వచ్చింది. ఇక్కడ నుండి ఇక్కడికి మిర్రర్స్ వచ్చాయండి. ఆ మిర్రర్స్ కూడా స్టోన్ మిర్రర్స్ కాదండి, ప్లాస్టిక్ మిర్రర్. ప్లాస్టిక్ మిర్రర్ అనుకోండి, కొంచెము క్లాత్ అనేది కూడా వెయిట్ ఎక్కువ ఉండదు. ఈ విధంగా ప్లాస్టిక్ ఇది. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఇంకో డిజైన్ వచ్చేసింది. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసి ఇక్కడ మళ్ళీ బార్డర్కి పెద్దగా వచ్చేసింది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తము ఈ విధంగా వచ్చేసిందండి. ఇప్పుడు పిల్లలు చాలాసేపు వేసుకొని ఉండాలంటే కొంచెం వెయిట్ది ఇష్టపడుతులేరు కదా. ఈ విధంగా జార్జెట్లో తీసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది, వెయిట్ తక్కువ ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ కంఫర్టబుల్గా ఉంటుంది కదండి. ఇదైతే ఇప్పుడు ఇది లెహంగా మొత్తం ఇదండి. మనం పై వరకు ఇట్లా వచ్చింది కదా, పట్టిలాగా మళ్ళీ తీసుకొని ఇదే తీసుకొని కొంచెం ఇక్కడ పట్టిలాగా పెట్టుకొని కూడా డిజైన్ చేసుకోవచ్చు ఇదన్నమాట. ఇది చున్నీకి నేను ఎలా ప్లాన్ చేశానంటే ఇదండి, జార్జెట్ వైట్ ఇలా వచ్చింది. 2.5 మీటర్లు తీసుకున్నానండి ఇదైతే. దీన్ని మనము ఇట్లా కూడా చేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు దీని మీదకి, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. కానీ నేను మొత్తము మూడు ఒకటే కలర్ రావాలి అన్నట్టు అనుకున్నాను. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఇది కూడా చూడండి, వైట్ మీద చిన్న చెమ్కి వచ్చేసింది, మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి ఇలా ఆకుల్లా వచ్చేసి, ఇంకా చున్నీ మొత్తం ఈ విధంగానే వచ్చేసింది. చున్నీ కూడా మనకు ఇక్కడ కట్ వర్క్ లేదు కదా, మరి తన దగ్గరికి షాప్ దగ్గరికి అయితే నేను వెళ్ళి సేమ్ కలర్ డై చేయమని చెప్తానండి. కట్ వర్క్ వస్తుందా రాదా, లేకపోతే దీనికి ఏమన్నా చిన్నది లేస్ లాగా వేయాలని ప్లాన్ అయితే చేస్తున్నాను. షాప్కి అయితే వెళ్తానండి. ఈ విధంగా కూడా మనకు కొన్నిటికి హాఫ్ శారీస్ మీదకి కొన్ని చున్నీలు దొరకవు, కొన్ని రేర్ కలర్స్ అయితే దొరకాయి కదండి. ఇలా వైట్ తీసుకొని మనం డై చేయించుకుంటే చాలా ఇంకా ఎక్కడో షాప్లకు వెతకని అవసరం లేదండి, ఇలా కూడా డై చేయించుకోవచ్చు. మరి డైకి ఎంత పడుతుంది, ఇదైతే 2.5 ఉంది కదా, మీటర్ లాగా ఎంత తీసుకుంటారు ఏంటి అనేది నేనైతే వీడియోలో చెప్తాను. ఒకసారి అయితే మనమైతే షాప్కి అయితే వెళ్ళిపోదాం పదండి, ఇంకెందుకు. ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కలరు సేమ్ కలర్ వేయాలి.
ఓకే.
ఇది కట్ వర్క్ వస్తుంది అంటారా?
రాదండి. కట్ వర్క్ అది మనకి ఎలా వస్తుంది?
మరి ఎట్లా?
కట్ వర్క్ మీరు తీసుకున్న డిజైన్కి వస్తుంది, మనం కట్ చేయడానికి రాదు కదా.
ఆహా, మిషన్ మీద రాదా?
మీరు దీన్ని డ్రెస్ కుట్టిస్తారా?
చున్నీనే, ఇది హాఫ్ శారీ మీదకి ఇది చున్నీ కావాలి, ఈ కలర్ డై చేయాలి, మొత్తం ఒకటే కలర్.
చున్నీనే. ఓకే, కలర్ డై అయితే వస్తుంది. కానీ కట్ వర్క్కి అంటే గనక మనం అది మళ్ళీ కంప్యూటర్ వర్క్ లాగా వేయించాల్సి వస్తుంది, లేదా మిషన్ ఎంబ్రాయిడింగ్ చేయించాల్సి వస్తుంది.
ఇట్లయితే బాగానే ఉంటుంది కదా ఇట్లా ఉన్నది.
మీరు లేస్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మీరు దీనికి సిల్వర్ది వచ్చేది కదా, సిల్వర్ లేస్ వేస్తే లుక్ వస్తుంది. ఇంకెలా
ఒకవేళ బాగుందనుకో ఇంకేం వేయకుండా కూడా ఇట్లా కూడా వేసుకోవచ్చు కదా.
అంటే మీకు ఇక్కడ ప్లెయిన్ వచ్చింది కదండి, సో మీరు కట్ చేపించే కాడికైతే అప్పుడు కట్ వర్క్ లాగా చేపించి లోపల క్లాత్ వేపించి చేపించాల్సి వస్తుంది.
ఒకవేళ కట్ చేపిస్తాను, కట్ వర్క్ మీరు చేస్తారా మరి?
చేస్తాము, కానీ ఇక్కడ మీకు క్లాత్ వస్తుంది సపరేట్లో.
మీరు ఏదైనా చేసింది ఉందా?
లేదండి, మ్యాక్సిమం బ్లౌజెస్కే ఉంది, ఇట్లా ఓనీకి ఏం చేయలేదు కట్ వర్క్ లాగా.
ఓకే, మరి చేస్తే బాగుంటుంది అంటారా?
దాని బదులు cut work lace better option అండి. ఈజీగా అవుతుంది, సింపుల్ అవుతుంది, కాస్ట్ తక్కువ, లేసే బెటర్.
లేసే బెటరా? దీని మీదకి మరి లేస్ బాగుంటుంది అంటారా?
బాగుంటుంది, ఓనీకి ఏం కాదు, ఓనీయే కదా, మీకు లేస్ బాగుంటుంది.
ఓకే, మీటర్ ఇప్పుడు ఇది 2.5 మీటర్ ఉంది కదా, ఎంత మీటర్ పడుతుంది?
150 మీటర్ అండి, మీకు 375 పడుతుంది.
375.
375 టోటల్ చున్నీకి.
150
డై 375 అవుతుందండి.
ఓకే. ఇది టూ కలర్స్ కావాలంటే టూ కలర్స్ కూడా వేసిస్తారు కదా?
టూ కలర్స్ కావాలంటే టూ కలర్స్ కూడా మీటర్కి 250 అలా.
ఆహా, అంటే ఎలా ఒకసారి చూపించండి.
హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది.
ఇక్కడ చూస్తున్నారు కదండి, టూ కలర్స్ అంటే 250 రూపీస్ అట.
తీసుకెళ్ళిపోయారండి.
ఒక్క కలర్ మాత్రమే అయితే 150 రూపీస్.
150.
ఇప్పుడు మీ దగ్గర ఏమన్నా చేసింది ఉందా?
లేదండి, ఇచ్చేసాను. జస్ట్ ఇది నిన్నే తీసుకెళ్ళిపోయారు ఆరెంజ్.
మొన్న మేము వచ్చినప్పుడు టూ కలర్స్ ఉంది కదా.
మీరు ఏ కలర్ అంటే ఆ కలర్, టూ కలర్స్ కావాలంటే టూ వస్తుంది, త్రీ కావాలంటే త్రీ వస్తుంది. సెవెన్ కలర్స్ వరకు మనం ఎన్నన్నా వేసుకోవచ్చు స్టెప్స్ వైజ్.
ఓకే, ఇప్పుడు త్రీ కలర్స్ అయితే ఎంత?
త్రీ కలర్స్ అయితే కనుక మీకు 600 పడుతుంది మీటర్కి.
600 త్రీ కలర్స్. ఇది ఇప్పుడు ఇది టూ కలర్స్ అయితే బాగుంటుందా, వన్ కలర్ అయితే బాగుంటుందా?
అంటే ఆపోజిట్ బ్లౌజ్.
సేమ్ సేమ్, అందుకని ఇదే కలర్ వేయమని చెప్తున్నాను.
బ్లౌజ్ సేమ్ అన్నప్పుడు సేమ్ కలరే బాగుంటుంది.
బాగుంటుంది, అందుకనే మా ఒకసారి సజెషన్ మీరు వేస్తూ ఉంటారు కదా, అందుకని.
అదే మళ్ళీ మీరు అదే మళ్ళీ మీరు బ్లౌజ్ వేరే కలర్ అంటే చున్నీ హాఫ్ అండ్ హాఫ్ వేస్తే బాగుండేది. ఇప్పుడు మళ్ళీ సేమ్ కలర్ అని చెప్పి చున్నీ ఒకటి ఆపోజిట్ తీసుకుంటే మళ్ళీ బాగుండదు.
బాగుండదు, అందుకని సేమ్ చున్నీ కొరకంటే నేను ఇలా తీసుకున్నాను, డై చేపిస్తున్నాను. ఓకే, అయితే నాకు ఎప్పుడు ఇస్తారు మరి?
4 డేస్ అండి మినిమం.
చెప్తాను.